అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ తొంభైవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు విశాఖపట్నం నగరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం వద్ద నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ సిఎన్ క్షేత్రపాల్ మాట్లాడుతూ ఏఐఎస్ఎఫ్ భారత్ స్వాతంత్రం మా జన్మ హక్కు అని, ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి బ్రిటిష్ తెల్లదొరల తరిమి కొట్టడం కోసం ఆవిర్భవించిన సంఘం ఏఐఎస్ఎఫ్ అని కొనియాడారు.
ఏఐఎస్ఎఫ్ తొంభైవ ఆవిష్క ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ గుమిగూడినటువంటి విద్యార్థి లోకానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశ స్వతంత్ర సంగ్రామ కాలంలో పుట్టినటువంటి ఏకైక విద్యార్థి సమాఖ్య అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్. భారతదేశానికి బ్రిటిష్ దాస్య శృంఖలాలను తెంచడం కోసం విద్యార్థి లోకాన్ని సమాయత్తపరిచి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటాల్లో ముందుండి సాధించినటువంటి ఏకైక విద్యార్థి సమాఖ్య ఏదైనా ఉందంటే అది అఖిల భారత విద్యార్థి సమాఖ్య మాత్రమే. ఈరోజు విశ్వవిద్యాలయాలు, విద్యా వ్యవస్థ అంతా కాషాయీకరణ అవుతున్న నేపథ్యంలో కాషాయీకరణకు వ్యతిరేకంగా ఈరోజు శాస్త్రి గారి విద్యా విధానం కాదు ఈ దేశానికి కావాల్సింది, శాస్త్రీయ విద్యా విధానం కావాలన్నటువంటి ఒక బలమైన దృఢ సంకల్పంతో పోరాటం చేస్తున్నటువంటి జెండా ఏదైనా ఉంది అంటే అది ఏఐఎస్ఎఫ్ జెండా మాత్రమే అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ విద్యా వ్యవస్థను పూర్తిగా తప్పుదావ పట్టించే పద్ధతుల్లోనే అనేక నిర్ణయాలు చేస్తా ఉన్నది. విశ్వవిద్యాలయాల్లోకి విద్యార్థి సంఘాలని కూడా అనుమతించినటువంటి పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కుట్రపూరితమైనటువంటి జీవోల్ని తీసుకొని వచ్చింది. దీన్ని తీవ్రంగా మేము ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఖండిస్తా ఉన్నాం. మిస్టర్ లోకేష్ గారు, మంత్రి గారు, మీరు ఆలోచించండి. మీకు రాజకీయాల్లో ఉన్నటువంటి మీ రాజకీయ పార్టీకి ఒక అనుబంధ విద్యార్థి సమాఖ్య ఉంది. వాళ్ళు ఈ సంఘంలో పనిచేస్తున్నారా లేదా, వాళ్ళు ఈ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నారా లేదా అని మేము మిమ్మల్ని ప్రశ్నించదలుచుకున్నాం. మేము ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా లేము. మేము ఒక స్వతంత్రమైనటువంటి ఆలోచనలతో పుట్టినటువంటి ఏఐఎస్ఎఫ్ అనే సంస్థ ఈ దేశంలో మొట్టమొదటి విద్యార్థి సంఘంగా అంతర్జాతీయ గుర్తింపు పొందినటువంటి ఈ సంస్థను విశ్వవిద్యాలయాల్లోకి, విద్యాలయాల్లోకి రానివ్వకుండా మేము అడ్డుకుంటామనే చర్యల్ని మేము ప్రతిఘటిస్తాం. రానున్న రోజుల్లో మీ ప్రభుత్వానికి సరైనటువంటి గుణపాఠం చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. విశ్వవిద్యాలయాలు ఈరోజు కున్నరిల్లిపోతా ఉన్నాయి. ఈ విశ్వవిద్యాలయంలో వెయ్యి మంది ఆచార్యులు ఉండాల్సిన చోట కేవలం నూట యాభై రెండు వందల మంది కూడా ఆచార్యులు లేకుండా పోతే దాని మీద మీకు చర్యలు తీసుకునే తాహత్తు లేకుండా ఉంది. కానీ విద్యార్థి సంఘాలు మీ లోపాల్ని అడుగుతాయన్నటువంటి భయంతో, మీకున్నటువంటి భద్రతా లోపంతో ఈరోజు విద్యార్థి సంఘాలని నిషేధిస్తామనే ప్రకటనలను మేము ఖండిస్తా ఉన్నాం. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్నటువంటి ప్రొఫెసర్, అసోసియేట్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుని భర్తీ చేయండి. ఇక్కడ తక్కువ వేతనాలతో పనిచేస్తున్నటువంటి పిహెచ్డి డిగ్రీలు చేసినటువంటి వాళ్ళకి మినిమం వేజెస్ ఇచ్చే దాంట్లో మీరు చిత్తశుద్ధి చూపించాల్సింది పోయి విద్యార్థి సంఘాలని యూనివర్సిటీల్లో రానియమనే పద్ధతుల్లో మాట్లాడటం దీన్ని క్షమించరాని నేరంగా మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా విశ్వవిద్యాలయాల్ని ఉన్నతమైనటువంటి శిఖరాలుగా మార్చడానికి కావలసినటువంటి
అంటే భగత్ సింగ్ యువనేత, అలాగే గాంధీ లాంటివంటి స్వతంత్ర యోధులంతా అందరి జీవిత చరిత్ర తొలగించి గాంధీని చంపినటువంటి గాడ్సే లాంటి మతోన్మాద శక్తుల్ని స్వతంత్ర ఉద్యమంలో ఎటువంటి చరిత్ర లేనటువంటి మతోన్మాద శక్తులందరినీ కూడా పాఠ్యాంశాల్లో చేర్చి ఈరోజు విద్యార్థులు బుర్రలకు ఎక్కించే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూనుకుంటూ ఉంటే, ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలో రాగానే పేద విద్యార్థులకు అండగా ఉంటూ ప్రభుత్వ విద్యా సంస్థలన్నీ కూడా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈరోజు పూర్తిగా ప్రైవేటీకరణ, ఖాజగీకరణకి పూను పూనుకుంటా ఉన్నారు. దానికి నిదర్శనమే మనం జీవో పాస్ చేయడం జరిగింది. ఆ జీవో ఎటువంటి పాఠశాల, కళాశాలలో, ప్రభుత్వ కళాశాలలోకి విద్యాసంఘ నాయకులు వెళ్ళకూడదని ఈరోజు నారా లోకేష్ గారికి భయం పుట్టింది. ఈరోజు నారా లోకేష్ గారు మీకు సిగ్గుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు విద్యా సంస్థల్లో మేము అక్కడ ఉన్న సమస్యలు లేవనెత్తున్నాం చెప్పేసి వీళ్ళు వెళ్తే మన బండారం బయట పెడతారు, విద్యాసంఘ నాయకులు విద్యా సంస్థలోకి వెళ్ళకూడదని చెప్పేసి కేవలం కుట్రపూరితంగానే ఈరోజు జీవోలు తీసుకొచ్చి విద్యాసంఘ నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. లోకేష్ గారు మీకు అది చేత కాదు, మీరు చేతనైతే అడ్డుకుని ఏఐఎస్ఎఫ్ నాయకులుగా ఎక్కడ విద్యార్థికి అన్యాయం జరిగితే అక్కడ A I S F all India student federation ఉంటుందని చెప్పేసి ఈరోజు ఈ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ తొంభై ఆరు దినం సందర్భంగా మీరు మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ తోటి మీ మీ అనుబంధ సంస్థ విద్యాసంఘం అనేటువంటి టీఎన్ఎస్ ఇతర విద్యా ఈ కార్మిక సంఘాలన్నీ కూడా మా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ నుంచి గతంలో అనేక పోరాటాలు చేయడం వల్ల ఈరోజు మీరు అధికారం చేపట్టారు. కానీ ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత పిల్లల విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ రిలీజ్ చేయరు, ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయరు, పీజీ విద్యార్థుల శాపంగా మాట్లాడినటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయరు. ఏదైతే పేద విద్యార్థులు గవర్నమెంట్ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు సరైన పౌష్టికాహారం అంది అందించరు, యాభై మూడు రూపాయలు ఇస్తారా వాళ్ళకి రోజు మూడు పూటలకు సంబంధించి ఇన్ని అంశాలన్నీ కూడా యూనివర్సిటీలో అనేకమైనటువంటి ప్రొఫెసర్ పోస్టులు, అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు అన్ని ఖాళీగా ఉంటే అవి భర్తీ చేయడం మీ చేత కాదు. కానీ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలో ఫీజులు దోపిడీ అడగడం చేత కాదు. కానీ జీవోలు పాస్ చేసి విద్యాసంఘ నాయకులు అడ్డుకుంటారని చెప్పేసి ఈరోజు లోకేష్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. తక్షణమే ఏదైతే జీవో పాస్ చేశారో ఆ జీవో రద్దు చేయాలి. లేని పక్షంలో భారీ ఎత్తున ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం శ్రీకాంత్ శ్రీకాంత్ చుడతాం. అలాగే విద్యార్థులకు అందవలసిన హక్కులన్నీ కూడా అందకపోతే భారీ భారీ ఎత్తున మూల్యం చెల్లించుకోవడానికి చెప్పేసి all India student federation A I S F తీవ్రంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.